ఎక్కడ పోతారంట? పైన పైన ఎగురుతారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడానికి ఈ సంవత్సరంలో ఆయన సిద్ధపరిచిన సంవత్సరం అట ఇది. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా. ఇన్ని రోజులు మనము కిందనే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న వాటితోటే సరిపెట్టుకుంటున్నామేమో. అరే ఇది ఇంతే ఉంది, సరిపోవట్లేదు, ఇగో ఈ ఇరుకులో ఉన్నాము, ఇంకా ఇగో ఈ అద్దె, ఇగో ఈ అద్దె ఇల్లు, ఇగో ఈ ఇంట్లో సరిపోని ఇల్లు, ఇంకా ఇది ఇరుకులో చిన్న చిన్నగా సరిపెట్టుకుని నడిపిస్తున్నామేమో. కానీ ఈరోజు ఈ సంవత్సరము దేవుడు ఏమిస్తున్నాడంటే వాగ్దానము, మీరు పైకి పైకి ఎగిరి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఎంత విశాలంగా ఉంటదంట. అక్కడ ఎంత విశాలంగా సమృద్ధి, సస్యశ్యామలము, మంచి ఆరోగ్యము, సమాధానము, సంతోషము.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మనము యెహోవా కొరకు ఎదురు చూచువారు అంట. ఇక్కడ రాయబడి ఉంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.